నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు సిద్దిపేట దగ్గర మాత్పల్లి అనే గ్రామంలో శ్రీకాంత్ అనే సారుకు సర్వే చేసిన పొలం అండి. ఈ పొలం మొత్తం రెండు ఎకరాల పొలం అండి. ఈ రెండు ఎకరాల పొలం మేము సర్వేకు పోయినప్పుడు ఉండే పరిస్థితి ఏంటంటే, ఈ పొలాన్ని అనుకుని ఒక పెద్ద గుట్ట ఉందండి. అంటే ఆ ఆ ప్రాంతానికి దగ్గర మేము సర్వే చేసే మొత్తం అక్కడ ఫార్టీ ఫిఫ్టీ ఫీట్ తర్వాత షీట్ రాక్ వస్తుంది. రెండోదండి, ఆ పొలం మొత్తం కూడా చౌడు నేల అండి. అంటే చౌడు నేలలో వీలైనంత వరకు మనకు వంద ఫీట్ల లోపలే నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనకు నల్లరాయి వస్తుందండి. మూడోది ముఖ్యంగా ఆ సార్ మేము వెళ్ళేటానికి ఆ పొలం లెవెల్ చేయాలని వేరే దగ్గర నుంచి మట్టి పోసి మొత్తం దాదాపు ఐదారు ఫీట్ల దాకా ఎత్తు లేపారండి. సో ఎప్పుడన్నా కానీ పోసిన మనలో సర్వే చేస్తే మాకు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయని అక్కడ అందుబాటులో ఉండే జేసీబీని తీసుకొచ్చి మాకు కావాల్సిన చోట మొత్తం ఐదారు ఫీట్ల గుంతలు తీసుకొని సర్వే చేసి అంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా తనకు దాదాపు చూడండి ఇప్పుడు రెండించుల దాకా నీరు ఇవ్వగలిగాము. సో రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే మీకు సర్వేకి వచ్చే ముందు పొలాన్ని ఎలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దండి. అంటే మట్టి పోయడాలు కానీ, గుండ్లు తీయడాలు కానీ, దున్నకం కానీ ఇలాంటివి ఏం చేయొద్దండి. అలాంటి పరిస్థితుల్లో సర్వే చేస్తే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. Thank you.